అన్న, ముందుగా Vv news channel వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వారి యాజమాన్య గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కెమెరామ్యాన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ గారు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మన రాజారాం గారు అన్న ఆధ్వర్యంలో మనం ప్రెస్ ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న టూ డేస్ బ్యాక్ నల్గొండలో జరిగినటువంటి మామిడి యాదయ్య యాదవ్ గారిని ఎట్లయితే వాళ్ళు కిడ్నాప్ చేసిండ్రో, ఏదైతే అరాచకాలు చేసిండ్రో ఆ ఒక్క దానిపైన ఇక్కడ ప్రెస్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ జరిగింది. మామిడి యాదగిరి యాదవ్ గారు, వారి సతీమణి గారు నాగలక్ష్మి గారు నామినేషన్ వేయడానికి వెళ్ళారు. అక్కడ సర్పంచ్ ఎలక్షన్స్లో అక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ గుండా సందీప్ రెడ్డి అనేటోడు వాళ్ళ పత్రాలు తీసుకొని చింపేసి ఆయనని అక్కడ ఏదైతే మనం పత్రాలు వీళ్ళు నామినేషన్ సబ్మిట్ చేయడానికి వెళ్ళిన ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడ నుంచి ఆయనని కిడ్నాప్ చేసి గత రెండు రోజులు మూడు రోజులు ఇదే వివిధ వివిధ కార్లలో తిప్పుతూ ఆయన చిత్రహింసలు ఇబ్బంది చేస్తూ, నువ్వెంత నీ బతికెంత, నువ్వు ఎట్లా పోటీ చేస్తావని చెప్పి ఆయనని కానీ వాళ్ళ భార్య గారిని నాగలక్ష్మి గారిని కానీ దుర్భాషలు ఆడడం జరిగింది. సో తప్పకుండా దీనిపైన మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ యొక్క సంఘటనని. డిసెంబర్ ఐదో తారీఖు రోజు ఎల్లమ్మగూడెంలో మనం భారీ ఎత్తున మన యాదవ్ సంఘంలో ఆల్ యాదవ్ సంఘం నుంచి అని కాదండి, మొత్తం బీసీ సంఘం మొత్తం బీసీ సంఘంలో అన్ని కులాలు మతాలకు సం అతీతంగా అక్కడ మనం ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాము. సో అక్కడ ఉన్నటువంటి మన మిత్రులు సోదరులు కూడా ఇది ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. అక్కడ ధర్నా కార్యక్రమం ఉంటుంది. అలాగే డిసెంబర్ పదో తారీఖు రోజు మన ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర కూడా ఒక నివాళులు అర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ సందీప్ రెడ్డి అనే వ్యక్తి ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడు అని చెప్పేసి అక్కడ తెలుస్తుంది. మనం లోకల్ పిఎస్లో కూడా అక్కడికి వెళ్ళేసి యాదగిరి గారు వాళ్ళ భార్యతో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ లోకల్గా ఉన్న ఇన్స్పెక్టర్ గారు, డీసీపీ గారు, అక్కడ జిల్లాలో ఉన్న ఎస్పీ గారు, అలాగే మేము కలెక్టర్ గారు కూడా రేపు ఒక మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతున్నది. మాకు ముఖ్యంగా బాధ అనిపిస్తుంది ఏంటంటే, ఒక మన జాతి బిడ్డని ఆయనను పట్టుకొని ఈ సందీప్ రెడ్డి అంటూ కిడ్నాప్ చేసి ఆయనని ఆయన మూత్రం పోసి ఒక మందు బాటిలో దాయించడం అనేది ఎంతవరకు ఈ సభ్య సమాజం అనేది మెచ్చుకుంటుందో మీరు చూడండి. ఎందుకంటే ఇది తీవ్రంగా ఖండా ఖండించాల్సిన విషయం. ఇది ఇది మనం ప్రజలలో బతుకుతున్నామా, ఊర్లో బతుకుతున్నామా, లేకపోతే అడవిలో బతుకుతున్నామా, ఇంకెక్కడ బతుకుతున్నాం మనం? ఇక్కడ కూడా స్వేచ్ఛ లేకపోతే పదివేల మంది ఉన్న గ్రామ సర్పంచ్లలో మనకు బీసీలకు కేటాయించిందే రెండు వేల మూడు వందల స్థానాలు. సో అందులో కూడా మీరు ఇట్లా కిడ్నాపులు చేస్తాం, మేము మేము అరాచకాలు చేస్తాం, మేము రౌడీజం చేస్తాం అంటే ఇంకా ఎవరు పోటీ చేయాలా? మీరు యాభై ఆరు శాతం బీసీలకు రిజర్వేషన్ అని మేము పోరాటం చేసినాం. మీరు నలభై రెండు శాతం అన్నారు, సరే నలభై రెండు శాతం అని ఇవ్వండి అన్నాం. మీరు ముప్పై మూడు శాతం చేసిర్రు, ముప్పై మూడు నుంచి ఇరవై నాలుగు శాతం చేసిర్రు. ఈరోజు ఇరవై నాలుగు శాతం నుంచి పదహారు పదిహేడు శాతంకి పడిపోయింది మా బీసీల రిజర్వేషన్. అగ్రకులాలకు మేము వ్యతిరేకం కాదు, కేవలం రెడ్డిలు కొంతమంది ఓసీలు వాళ్ళు వాళ్ళ సమాజ వాళ్ళు ఉన్న ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ పది పన్నెండు పర్సెంట్ ఉన్న వాళ్ళ రిజర్వేషన్లు ఇలా అసెంబ్లీలో పెట్టుకుంటే వాళ్ళు పాస్ అయిపోతాయి, పార్లమెంట్లో పెట్టుకుంటే పాస్ అయిపోతాయి.